అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది అనే వార్త సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ గ్రహణం గురించి చాలామందిలో భయాలు, సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి అని చాలా ఆందోళన పడుతున్నారు. అయితే సెప్టెంబర్ 21వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం ఉన్నప్పటికీ ఇది మన భారతదేశంలో ఎక్కడా కనిపించదు. శాస్త్రం ప్రకారం ఒక గ్రహణం మన ప్రాంతంలో కనపడినప్పుడు మాత్రమే దాని ప్రభావం ఉంటుంది మరియు నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. మన దేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఎవరు గర్భిణీ స్త్రీలతో సహా ఎలాంటి నియమాలు, జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది వేరే దేశాలలో అంటే న్యూజిలాండ్, ఫిజీ వంటి ప్రాంతాలలో కనబడుతుంది. కాబట్టి ఆ ప్రాంతాలలో ఉన్నవారు మాత్రమే నియమాలు పాటించాలి. కానీ భారతదేశంలో ఉన్నవారందరూ కూడా యథావిధిగా తమ రోజువారీ పనులు చేసుకోవచ్చు. ఈ విషయమై మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.